Hello, welcome back to Lucky Special YouTube channel. నేను మీ నిరోష. ఇప్పుడు మనం ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఎంతో హెల్దీ అయిన ఫ్లాక్స్ సీడ్స్ హల్వా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అనమాట. ఇవి మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో అన్నిటికీ ఉపయోగపడతాయి. వెయిట్ లాస్కి, హెయిర్ గ్రోత్కి, అలాగే హార్ట్ డిసీజ్ నుంచి కాపాడుతుంది. ఇంకా లేడీస్కి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అన్నిటికీ అయితే ఇది ఒక మంచి సొల్యూషన్. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్లాక్స్ సీడ్స్ని మనం ఎలాగోలాగా రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు అయినా మన డైట్లో యాడ్ చేసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ని దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చిటపట్లాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లో నువ్వులు కూడా హాఫ్ కప్ తీసుకుని డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇందులో కూడా మనకు మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఒక హాఫ్ కప్ తీసుకుని డ్రై రోస్ట్ చేసి అదే ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. ఈ రెండు ఫ్రై చేసిన తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ పల్లీలను కూడా తీసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ మూడు చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీకి పట్టుకోవాలి. ఈ మూడింటిని అయితే 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ తీసుకున్నాను. 100 గ్రామ్స్ ఫ్లాక్స్ సీడ్స్, 100 గ్రామ్స్ నువ్వులు, 100 గ్రామ్స్ పల్లీలు అయితే తీసుకుని ఫ్రై చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. అదే ప్యాన్లో ఇప్పుడు హాఫ్ కప్కి 1 కప్ బెల్లం అయితే తీసుకొని బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో అడుగంటకుండా. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత అయితే బెల్లాన్ని వడగట్టుకోవాలన్నమాట, బెల్లం వాటర్ని. ఈలోపు బెల్లం కరిగేలోపు మనమైతే చల్లారిన ఈ పప్పులను అన్నిటినీ అయితే మిక్సీకి పట్టుకుందాము. మూడింటిని కలిపి మిక్సీకి పట్టేసుకోవాలి. సపరేట్ సపరేట్గా పట్టాల్సిన అవసరం ఏమీ లేదు. మూడు కలిపి ఒకేసారి మిక్సీకి పట్టేసామంటే సరిపోతుంది. ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీకి పట్టుకోవాలి పక్కన. ఇప్పుడు మనం వేడి చేసిన బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. ఈ బెల్లం వాటర్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. అందులో ఏమన్నా డస్ట్ లాంటివి ఉంటే పోతాయి. స్ట్రెయిన్ చేసుకోవడానికి ఒక స్ట్రైనర్ యూజ్ చేసుకుని అందులో అయితే వడగట్టుకోవాలి. బెల్లం వాటర్ వడగట్టిన తర్వాత అదే ప్యాన్ని కొంచెం వాష్ చేసుకుని మళ్ళీ అందులోనే బెల్లం వాటర్ వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. బెల్లం వాటర్ బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇది పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. మనం తీసుకున్న వాటర్ కన్సిస్టెన్సీ అనేది హాఫ్కి అయితే తగ్గేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి కలుపుకుంటూ.
బెల్లం వాటర్ అనేది కన్సిస్టెన్సీ హాఫ్ అయితే తగ్గిపోవాలన్నమాట. ఇలా హాఫ్ తగ్గిన తర్వాత అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ అనేది అందులో వేసి ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మొత్తం బాగా కలవాలి. బెల్లం వాటర్లో బాగా కలిపి ఉండలు కట్టకుండా చూసుకోవాలి. కలుపుకుంటూ బాగా కలుపుకొని ఉండలు కట్టకుండా బెల్లం వాటర్లోని బాగా ఉడకాలి. కలుపుతూ ఉంటే మిశ్రమం మొత్తం దగ్గర పడుతుంది. ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత అందులోనే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే నెయ్యి యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను అంతగా నెయ్యినైతే ఇష్టపడను కాబట్టి యాడ్ చేసుకోలేదు. ఇలా బాగా కలుపుకొని ఏలక్కాయల పొడి కూడా ఇప్పుడే వేసేసుకున్నామంటే బాగుంటుంది టేస్ట్గా. మొత్తం ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంతలా గట్టిపడేంత వరకు కలుపుకున్నామంటే మనకు టేస్టీ హెల్దీ ఫ్లాక్సీడ్స్ హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అలానే ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్పూన్తో అయినా తినచ్చు, లేదు మీకు కావాలంటే ఒక ప్లేట్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసుకుని ముక్కలు ముక్కలుగా పీసెస్ కట్ చేసుకుని అయినా తినచ్చు. మనకి ఎలా కావాలంటే అలా తినచ్చు. నేనైతే హల్వాని అలాగే బౌల్లో వేసుకుని స్పూన్తో తినాలని అలాగే ఏం చేసుకున్నాను. పీసెస్లా అయితే డివైడ్ చేయలేదు. మీకు ఎలా ఇష్టమో అలా చేసుకోవచ్చు. పైనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు ఇందులో, ఇంకా హెల్త్ కోసం. మీరు ఇక్కడ వరకు చూసారు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.